విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో 6.16 వేల రెగ్యులర్ విద్యార్థుల్లో 86.69% ఉత్తీర్ణత పొందారు. జిల్లాల వారీగా చూస్తే పార్వతీపురం మన్యం జిల్లా అత్యధిక ఉత్తీర్ణత శాతంతో టాప్లో నిలిచింది. ఈ జిల్లాలో 96.37% ఉత్తీర్ణత నమోదవడంతో రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. ఇక అత్యల్పంగా కర్నూలు జిల్లాలో 62.47% ఉత్తీర్ణత పొంది చివరి స్థానంలో నిలిచింది. బాలురు 84.2%, బాలికలు 89.17% ఉత్తీర్ణత పొందారు. బాలురు కంటే బాలికలు 4.98% అధికంగా పాస్ పర్సంటేజ్ సాధించారు. ఈ ఏడాది 10వ తరగతి ఫలితాల్లో మొత్తం 600 మార్కులకు గాను 599 మార్కులు సాధించి ఏలూరు జిల్లాకు చెందిన ఆకుల వెంకట నాగసాయి మనస్వి రాష్ట్రంలోనే టాప్ ర్యాంకర్గా నిలిచింది. ఒక్క సెకండ్ లాంగ్వేజ్ మినహా మిగతా అన్ని సబ్జెక్టులోనూ 100కి 100 మార్కులు సాధించింది. హిందీ సబ్జెక్టులో 100కు 99 మార్కులు వచ్చాయి. ఈ మేరకు మనస్వి ఈ ఏడాది అంటే 2024 10వ తరగతి ఫలితాల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినట్లు ఎస్ఎస్సి బోర్డు ప్రకటించింది. రాష్ట్రంలో మొత్తం 12 రకాల మేనేజ్మెంట్లలో AP residential school, BC residential school అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత పొందారు. రాష్ట్రంలోని రెసిడెన్షియల్ స్కూల్స్ విద్యార్థులు అత్యధికంగా 98.43%తో ఉత్తీర్ణత సాధించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా 3743 కేంద్రాలలో 11,645 పాఠశాలల నుంచి విద్యార్థులు పరీక్షలకు హాజరవగా ఇందులో 2803 పాఠశాలలకు చెందిన విద్యార్థులు 100% ఉత్తీర్ణత పొందారు. 17 పాఠశాలల్లో 0 ఉత్తీర్ణత నమోదైంది.